విహారి లక్ష్మి ఇద్దరు ఇంట్లోకి వస్తూ ఉన్నప్పుడే అంబిక పూలకుండి పట్టుకొని వాళ్ళ మీద వేయటానికి రెడీగా ఉంటుంది. విహారిని చంపాలనుకుంటుంది అంబిక. విహారి లక్ష్మి ఇద్దరు అలా వస్తూ ఉండేసరికి పూలకుండిని పైనుంచి వేసేస్తుంది. అప్పుడే లక్ష్మి సడన్గా ఏదో అనిపించి అలా చూస్తుంది. పూలకుండి పడుతూ ఉండటంతో విహారిని గట్టిగా తోసేసి లక్ష్మి పక్కకి ఇలా పడిపోతుంది. అప్పుడే పూలకుండి ఇంకా లక్ష్మి దగ్గరగా పడుతుంది. విహారి అంత దూరం పరిగెట్టి అంత దూరం పడిపోతాడు. కారు ఉండటంతో కారు మీద పడిపోతాడు. అప్పుడే ఇంకా లోపల దీపాలు ఆరిపోవడంతో యమున టెన్షన్ పడుతూ దేవుడా నా కొడుకుకి ఏ ఆపద కలగకూడదని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి ఆ పూలకుండి పడ్డం, ఆ సౌండ్ రావటం, యమున లేచి పరిగెత్తుకొని బయటికి వచ్చేస్తుంది. అప్పుడే విహారి పరిగెత్తుకొని వచ్చేసి లక్ష్మి అని అంటూ లక్ష్మిని లేపుతూ ఉంటాడు. అంతలో యమున బయటికి పరిగెత్తుకొచ్చేసి ఏమైందిరా, ఏమైంది నాన్న, ఏమైంది లక్ష్మి అని అంటూ అడిగితే అమ్మ ఈ పూలకుండి పడింది అని అంటే అయ్యయ్యో అంత పైనుంచి ఈ పూలకుండి ఎలా పడింది అని యమున కంగారు పడుతూ అడుగుతుంది. లక్ష్మి ఇంకా బాధగా చూస్తూ ఉంటుంది. విహారి అయ్యయ్యో గాయమైనట్టుంది అని లక్ష్మికి దెబ్బ తగిలింది అని అంటూ ఇద్దరు కలిసి చెయ్యి పట్టుకొని చూస్తే చెయ్యికి బ్లడ్ వస్తూ ఉంటుంది. అది చూసి యమున బాధగా అయ్యయ్యో బ్లడ్ వచ్చేస్తుందమ్మా అని అంటూ ఇక చెయ్యికి ఫస్ట్ ఎయిడ్ చేస్తాను పదా అని అంటూ ఉంటే విహారి చెప్తాడు, అమ్మ ఇందాక పూలకుండి నా మీదే పడబోయింది, లక్ష్మి చూసి నన్ను తోసేసి తను అక్కడే పడిపోయింది అని విహారి చెప్పగానే అప్పుడు యమున బాధపడుతూ నా కొడుకుని కాపాడటానికి ఇంటికి వచ్చావమ్మా నువ్వు అని అంటూ పద నీకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. లక్ష్మి యమున ఇలా వెళ్ళిపోతూ ఉండగా విహారి గుమ్మం దాటుతూ ఉండగా సహస్ర కారు వచ్చి ఆగుతుంది. విహారి వెనక్కి తిరిగి చూస్తే సహస్ర అందులో నుంచి దిగుతూ ఉంటుంది. అప్పుడే ఆదికేశవులు గౌరీ ఇద్దరు కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా విహారి షాక్ అవుతాడు. అప్పుడే చాటుగా తాక్కుని ఇలా చూస్తూ ఉంటాడు. ఇదేంటి సహస్ర అత్తయ్యని మావయ్యని తీసుకొచ్చింది, ఎందుకు తీసుకొచ్చుంటుంది అని విహారి కంగారు పడుతూ ఉంటాడు. సహస్ర వాళ్ళని రండి అంకుల్ రండి ఆంటీ అని లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. విహారి వెళ్ళి చాటుగా దాక్కుని చూస్తూ ఉంటాడు. లక్ష్మికి లోపలికి తీసుకెళ్లిన యమున గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. లోపలికి తీసుకొచ్చిన ఆదికేశవులు గౌరీ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఇంకా సహస్ర ఇలా అంటుంది, పండు కాఫీ తీసుకురా అని అంటే సరేనమ్మా అని చెప్పి పండు అక్కడి నుంచే చెప్తాడు. అప్పుడు విహారి చాటుగా దాక్కుని చూస్తూ ఇదేంటి ఎందుకు తీసుకొచ్చింది, లక్ష్మిని కానీ నన్ను కానీ అత్తయ్య మావయ్య ఇక్కడ చూశారు అంటే పెద్ద గొడవ జరిగిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా దాక్కోవాలి వీళ్ళ నుంచి అని విహారి ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఆదికేశవులు గౌరీతో సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే పండు కాఫీ తీసుకొని వస్తూ ఉంటాడు. సడన్గా ఆదికేశవులు గౌరీని చూసి ఇలా అనుకుంటాడు, ఇదేంటి లక్ష్మి వల్ల అమ్మ నాన్న కదా, వీళ్ళని ఇక్కడ ఎందుకు తీసుకొచ్చింది సహస్రమ్మ అని పండు ఆలోచిస్తూ కాఫీ తీసుకొని వచ్చి తీసుకోండయ్యా బాగున్నారయ్యా అని అంటే బాగున్నాం పండు, నువ్వు బాగున్నావా అని ఏంటో ఆదికేశవులు మాట్లాడితే బాగున్నామని చెప్పి అక్కడే నిలబడితే అంతలో యమున అలా లక్ష్మి ఇద్దరు పైనుంచి ఇంకా ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత యమునతో ఇలా లక్ష్మి మాట్లాడుతుంది. ఎందుకమ్మా మీరు కష్టపడటం నేనే చేసుకుంటాను కదా అని లక్ష్మి అంటే, నా కొడుకు ప్రాణాలు కాపాడావు నువ్వు, నీకు ఈ మాత్రం చేయకపోతే ఎలా లక్ష్మి, నువ్వు నా కొడుకుని ఎన్నోసార్లు కాపాడావు. ఆ రోజు ఆఫీస్ విషయంలో కాపాడాం, ఆ తర్వాత హాస్పిటల్లో కాపాడావు, మళ్ళీ ఇప్పుడు నా కొడుకుని నన్ను కాపాడుతూనే వస్తున్నావు లక్ష్మి, నీకు రుణం తీర్చుకోలేకపోతున్నాను, నీవు నీ జీవితం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అని అంటూ మనసులో అనుకుంటుంది. ఇంకా అప్పుడే లక్ష్మి అనుకుంటుంది, జరగదమ్మా అని మనసులో అనుకుని బాధగా ఆలోచిస్తూ ఉంటుంది.
అనుకున్నది
పద లక్ష్మి బయటికి వెళ్దామనేసి లక్ష్మిని యమున బయటికి తీసుకొని వస్తూ ఉంటుంది. పండు ఆదికేశవులు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు విహారీ చాటుగా చూసి ఇలా సైగ చేస్తాడు. ఇంకా వాళ్ళని నా సైడ్ చూడకుండా చెయ్యు అంటే పండు సరే అని సైగ చేస్తూ పండు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే విహారీ అలా స్టెప్స్ ఎక్కి వెనక నుంచి పారిపోతూ ఉంటాడు. అది చూసి సహస్ర నవ్వుకుంటూ ఉంటుంది. బావా పరిగెడుతున్నావా, ఇంకా ఎన్ని రోజుల్లే బావా, వారం రోజులు ఇవాళ ఇక్కడే ఉంటారు, నువ్వు ఇలాగే దాక్కోవాలి, లక్ష్మి కూడా అలాగే దాక్కుంటుంది, మీరిద్దరు కలుసుకోవటం ఉండదు, మనం హ్యాపీగా వారంలో అమెరికా వెళ్ళిపోతాం, అప్పటిదాకా మిమ్మల్ని ఇలాగే చేస్తాను కలవనివ్వకుండా అని సహస్ర ఆలోచిస్తుంది. ఆ తర్వాత ఇంకా సహస్ర ఇలా మాట్లాడుకుంటూ ఇంకా ఆదికేశవులతో మాట్లాడుతూ ఉండగా పైనుంచి యమున లక్ష్మి ఇద్దరు వస్తూ ఉంటారు. వాళ్ళు అలా వస్తూ ఉంటే ఇక్కడ ఆదికేశవులు చూసే ఛాన్స్ ఉంటుంది. అప్పుడే పూలకుండి కింద పడిపోతుంది. లక్ష్మి పూలకుండి మంచిగా పెట్టడం కోసం కింద కూర్చుంటుంది. ఆదికేశవులు పైకి చూస్తే యమున ఒకతే కనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ ఇటువైపు తిరిగి చూస్తారు. చూసేసరికి లక్ష్మి మళ్ళీ పైకి లేచి స్టెప్స్ దిగి అలా వస్తూ ఉంటుంది. అంతలో విహారీ పరిగెత్తుకెళ్ళేసి లక్ష్మి అని అంటూ పిలిచి దగ్గరికి పరిగెత్తి ఇలా అంటాడు, అమ్మా నేను లక్ష్మితో మాట్లాడాలి ఆఫీస్ పని గురించి అని విహారీ అంటే యమున సరే వెళ్ళమ్మా అని అంటూ ఇంకా విహారీ అక్కడి నుంచి తీసుకెళ్తాడు పక్కకి. అప్పుడు లక్ష్మి అంటుంది, విహారీ గారు ఏంటి ఇక్కడ తీసుకొచ్చారు అని అంటే కింద సహస్ర అత్తయ్యని మావయ్యని తీసుకొచ్చింది, అందుకని అక్కడికి నువ్వు వెళ్తే చూసేస్తారు కదా అని చెప్పి నేను ఇలా పక్కకు తీసుకొచ్చాను అని విహారీ అంటే, సహస్రమ్మ ఇప్పుడు అమ్మ నాన్నల్ని ఎందుకు తీసుకొచ్చింది విహారీ గారు, ఇప్పుడు కానీ నాన్నకి అసలే ఆరోగ్యం బాగాలేదు కదా, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చింది అంటే అసలు తీసుకురావటమే కాదు వారం రోజులు వాళ్ళు ఇక్కడే ఉంటారంట అని విహారీ చెప్పగానే, ఇదేంటి విహారీ గారు ఇదేం ట్విస్ట్, ఇక్కడే ఉంటే ఎలా, అసలు నాన్నకి ఆరోగ్యం బాగోదు, మనం ఇక్కడే ఇలా ఉన్నామని తెలిస్తే ఆయన ఏమైపోతాడో అని భయంగా ఉంది నాకు అని లక్ష్మి అంటే విహారీ అందుకే ఏదో ఒకటి చేసి మనం బయటికి వెళ్లకుండా ఇలాగే ఉండాలి లోపల అని విహారీ అంటాడు. సరే అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆ తర్వాత ఆదికేశవులు వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా యమున వస్తే సహస్ర అత్తయ్య గారు ఇలా రండి అని పక్కన కూర్చోబెట్టుకుంటుంది. ఆదికేశవులు గారు గుర్తున్నారా అత్తయ్య అంటే ఎందుకు గుర్తులేరమ్మా అని ఆదికేశవులు గారు బాగున్నారా అని యమున మాట్లాడుతుంది. అలా మాట్లాడితే ఇంకా అప్పుడే సహస్ర చూసి నవ్వుతూ మాట్లాడుతుంది. అంతలో వసుధ కూడా వస్తుంది. అయ్యో లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఇలా వచ్చారేంటి, వీళ్ళని ఒకవేళ లక్ష్మి వాళ్ళని చూస్తే ప్రమాదం కదా అని అనుకుంటూ ఉంటుంది. అంతలో ఇక వాళ్ళతో వసుధ కూడా మాట్లాడుతుంది.
గౌరీ నాకు ఈ ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేసింది ఈ వసుధమే అని అంటూ పరిచయం చేస్తాడు గౌరీకి. ఇంకా అలా వాళ్ళంతా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. విహారీ లక్ష్మి ఇద్దరు గదిలోకి వెళ్ళి డోర్ పెట్టుకుంటారు. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చేద్దాం లక్ష్మి, 1 వీక్ మనం ఎలా బయటకు వెళ్లకుండా ఉంటాం, మనం ఆ ప్రాజెక్టు గురించి ఒకవేళ సహస్ర వాళ్ళ ముందుకు పిలిచినా పిలుస్తుంది అని విహారీ లక్ష్మి ఇద్దరు కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అదే విధంగా లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ తర్వాత పద్మాక్షి ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది. కార్ దిగి లోపలికి వస్తూ సీరియస్గా ఆదికేశవులు వాళ్ళని చూసి వీళ్ళని ఎవరి ఇంట్లోకి రానిచ్చారు అని గట్టిగా అరుస్తుంది. అందరూ లేచి నించుంటారు. అంబిక కూడా వచ్చేస్తుంది అప్పుడే. అప్పుడు సహస్ర టెన్షన్ పడుతూ అదే అమ్మ నేనే తీసుకొచ్చాను అంటే ఎందుకు తీసుకొచ్చావు, అసలు మీకైనా బుద్ధి ఉండాలి కదా, ఎందుకు వచ్చావు, నా కూతురు పెళ్లి చెడగొట్టిందే కాకుండా ఇప్పుడు వచ్చి దర్జాగా ఇంట్లో కూర్చున్నావా అంటే సహస్ర దగ్గరికి వచ్చి అమ్మ నేను చెప్పేది వినమ్మా అని అంటూ ఉంటే వస్తా అంటుంది, ఎందుకక్క అలా అరుస్తావు, వచ్చిన వాళ్ళ ముందు అలాగేనా చేసేది అంటే నువ్వు నోర్ముయ్, నీకేమీ తెలియదు అని సీరియస్గా అంటుంది. ఇక అప్పుడే సహస్ర అంటుంది, అమ్మ నేను నా కోసం తీసుకొచ్చానమ్మా అంటే నీకు అసలు బుద్ధుందా, నీ పెళ్ళి ఆపిన వాళ్ళని ఎలా తీసుకొస్తావు నువ్వు అంటే అమ్మ నేను పెళ్ళి ఆపిన మాట నిజమేనమ్మా, ఆ రోజు నేను చాలా బాధపడ్డాను, కానీ మంచి గడియల్లో పెళ్లి చేసుకోకపోతే మీకే మంచిది కాదని నేను ఆపానమ్మా, అంతేకాని కావాలని ఆపలేదమ్మా, ఆ పెళ్ళి ఆపినందుకు నేను చాలా బాధపడ్డాను అని అంటే అప్పుడు గౌరీ కూడా అంటుంది, అవునమ్మా నేనే ఆయన్ని ఓదార్చాను, ఆ విషయం చాలా రోజుల దాకా ఆయన మర్చిపోలేదు అని గౌరీ కూడా అంటుంది. అమ్మా నేను నా కోసం పిలిచాను, నువ్వు వాళ్ళని ఏమనొద్దు అంటే వాళ్ళు వారం రోజులు ఇక్కడే ఉంటారు అంటే ఎందుకుంటారు, ఇక్కడ ఎలా ఉంటారు అని పద్మాక్షి అరిస్తే అప్పుడు ఆదికేశవులు అంటాడు, అమ్మ మీరు గొడవ పడొద్దు, సహస్రమని మా కోసం తిట్టొద్దు, మేము వెళ్ళిపోతాం పదగౌరి అని అంటూ వెళ్ళిపోతే సహస్ర గట్టిగా అరుస్తుంది, అంకుల్ ఆంటీ మీరు ఉండండి అమ్మ, ఇది నా విషయం, వాళ్ళు మొన్న నాకు ప్రాజెక్ట్లో కూడా హెల్ప్ చేశారు, ఇప్పుడు కూడా ఆ ప్రాజెక్ట్ పని మీదే నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళు నా కోసం ఇక్కడే ఉంటారమ్మా అని ఏంటో చెప్పగానే సరే అని చెప్పేసి ఇంకా అప్పుడు ఏమైనా చేసుకో అని పద్మాక్షి వెళ్ళిపోతుంది. అంబిక కూడా తిట్టేసి వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. ఆ తర్వాత ఆదికేశవుల్ని బాధగా యమున వాళ్ళు చూస్తూ ఉంటారు. సహస్ర అంటుంది, అంకుల్ ఆంటీ ఏమనుకోవద్దు, మా అమ్మ అలాగే చేస్తుంది, కానీ అలా ఏంటి పెట్టుకోదు మనసులో అని అంటే అప్పుడు ఆదికేశవులు అయినా నువ్వు మాటలు పడుతూ ఎందుకమ్మా, మేము బయట ఎక్కడైనా ఉంటాంలే అని అంటూ ఆదికేశవులు అంటే లేదు అంకుల్ చాలా మంచిది మా అమ్మ అలాగే అంటది, మీరు పట్టించుకోవద్దు అని నేను చెప్తాను కదా అని అంటుంది సహస్ర. ఏమంటుంది, మా వదిన అలాగే అరుస్తుంది కానీ తన మనసు వెన్న, మీరు ఫీల్ అవ్వద్దు, పదండి లోపలికి అని లోపలికి తీసుకెళ్తుంది. ఆ తర్వాత విహారీ ల్యాప్టాప్ ముందు పెట్టుకొని కూర్చుంటాడు. అమ్మాయికి ఫోన్ చేసి చెప్పాలి అని ఆదికేశవులు లక్ష్మికి ఫోన్ చేస్తే లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయదు, ఛార్జింగ్ పెట్టి ఉంటుంది. తర్వాత అల్లుడు గారికి చేస్తానని విహారికి ఫోన్ చేస్తే అప్పుడు విహారీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మావయ్య గారు అని అంటే అల్లుడు గారు, నేను అమ్మాయికి ఫోన్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అందుకే మీకు చేశాను. అమ్మాయితో మాట్లాడాలని మేము సిటీ వచ్చాము అల్లుడు గారు అంటే అవునా అని అంటూ విహారీ అంటాడు. సరే నేను మాట్లాడిస్తాను ఉండండి అని విహారీ డోర్ ఓపెన్ చేసుకొని ఇలా బయటికి రాబోతాడు. ఆదికేశవులు ఎదురుగా ఉంటాడు. ఆదికేశవుల్ని చూసి మళ్ళీ డోర్ పెట్టేసుకుంటాడు. పెట్టుకుని కంగారు పడుతూ అది తను పడుకుంది మావయ్య గారు అని అంటే అవునా బాబు, మీరు అమెరికాలో ఉన్నారు, ఇప్పుడు రాత్రి కదా అక్కడ అని అంటూ సరే బాబు నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేస్తాడు. అంతలో సహస్ర వచ్చేసి బావా ఏంటి ఏదో సౌండ్ వచ్చింది, బయటకు వెళ్ళకుండా మళ్ళీ లోపలికి వచ్చేసావు అంటే సిగ్నల్.
లేవు అని చెప్తాడు.